ప్రజా వైద్యులు మాజీ మున్సిపల్ చైర్మన్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు జన్మదిన వేడుకలు కావలిపట్నంలోని డాక్టర్ ప్రభాకర్ వైద్యశాలలో ఘనంగా నిర్వహించారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని కేక్ను కట్ చేయించి డాక్టర్ ప్రభాకర్ నాయుడుకు తినిపించారు. ప్రభాకర్ నాయుడుని సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
ఈనాటి యువకులు, సేవా తత్పరులు నిరంతరం కావలి ప్రజల మీద, పేద బడుగు బలహీన వర్గాల పేదల మీద ఎనలేని ప్రేమను చూపిస్తున్నటువంటి నా గురుతరులు, ఎప్పుడు నా శ్రేయస్సు కోసం ఎప్పుడు కూడా కాంక్షించే వ్యక్తి, ఎప్పుడు నేను బాగుండాలని దీవించే వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారి జన్మదిన సందర్భంగా, ఎందుకంటే ఆయన యువకుడిని ఎందుకన్నామంటే ఈరోజు కూడా తన జీవితాన్ని హాస్పిటల్కి అంకితం చేస్తూ నిరంతరం కూడా తన ఓపిక ఉన్నంత వరకు రేత్రైనా కూడా పేదలు వచ్చారంటే వాళ్ళ హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి ఒక అందరికీ ఉండదు. ఒక నానుడు ఉంది, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు, ఏ కొద్ది పూలకు అదృష్టం ఉంటుంది దేవుణ్ణి తాకే అదృష్టం అని. ఈరోజు దేవుడు అంటే ఎవరంటే డాక్టర్, వైద్యుడు. వైద్య వృత్తిలో ఈరోజు ఎంతో మందికి ప్రాణాలని దారపోసిన వ్యక్తి ప్రభాకర్ నాయుడు గారు.
కావలిలో మనకు ఒక బీపీఎస్ సెంటర్ ఉంది, కావలిలో ఒక జేబీ కాలేజ్ ఉంది. ఇవన్నీ ఎంత ఐకానో ప్రభాకర్ నాయుడు డాక్టర్ ఉన్నాడు అంటే అంత ఐకాన్, అంత పేరు ప్రఖ్యాతి గల వ్యక్తి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన కావలికి డాక్టర్గా వచ్చి మన కావలిని హక్కును చేర్చుకుని ఒకవైపున ప్రజా జీవితాన్ని ఇంకోవైపున డాక్టర్ వృత్తిని రెండింటిని అవలోలకగా పేదవాళ్ళ కోసం ఎప్పుడు తన డోర్లు తెరిచి ఉంటూ ఇంటిని వైద్యశాలగా మార్చుకుని నిరంతరం పేదల కోసం పరితపిస్తూ తనకున్న ఆస్తులు కరిగిపోతున్నా కర్పూరంలో అరిగిపోతున్నా తన జీవితాన్ని అంతటినీ కావలికి అంకితం చేసిన మహోన్నతుడు వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. అందుకే మన అందరం కూడా వారి ఆశీర్వచనం కోసం ఎదురు చూడాలి, వారి ఆలోచనల మేరకు మనం నడవాలి. ఒక మనిషి పరిపూర్ణత రావైనటువంటి వ్యక్తిగా అందరూ కారు. పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు గిట్టిపోతాడు. కానీ పోయే లోపల నాలుగు లక్షణాలను అలవర్చుకున్న వ్యక్తే పరిపూర్ణమైనటువంటి ఉత్తమమైనటువంటి వ్యక్తిగా సమాజంలో ఉంటుంది. ఆ నాలుగు రకాలైన లక్షణాలను పుణికిపుచ్చుకున్నటువంటి ప్రభాకర్ నాయుడు గారు అందరికీ రోల్ మోడల్. ఆయన.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.